ప్లకార్డ్స్ మధ్యలో కనబడితే బాగుంటుందనే ఉద్దేశం. అందరూ వినతి పత్రాలు ఇచ్చినట్టు పట్టుకోండి. ఇక్కడ చూడండి మేడం. వెంటనే మీరిచ్చిన మాట కదా, వెంటనే ఎస్ఎస్ఏ ఉద్యోగం వెంటనే V1 V1 V SSA ఉద్యోగం వెంటనే ఉద్యోగుల ఐక్యత. ఎస్ఎస్ఏ.
సార్ నమస్తే, నా పేరు హర్షవర్ధన్. మేము సమగ్ర శిక్ష ఉద్యోగులు, మహబూబ్ నగర్ జిల్లా. మేము గత 28 రోజులుగా మరి సమ్మె నిర్వహిస్తూ ఉన్నాము. మాకు ఇప్పటివరకు గవర్నమెంట్ స్పందించడం లేదు సార్. మేము గత 20-15 ఏళ్ళ నుంచి పనిచేస్తూ ఉన్నాము. మాకు ఈఎఫ్ కానీ పిఎఫ్ కానీ ఒక హెల్త్ కార్డు కానీ కనీసము చనిపోతే మంటి ఖర్చులకు చింత అమౌంట్ కూడా రావడం లేదు సార్. మరి అణగారిన పరిస్థితులు వెట్టి చాకరీ చేస్తూ ఉన్నాము. మరి మాకు మరి రేవంత్ రెడ్డి సారు పిసిసి హోదాలో ఉండి హనుమకొండ శిలా పార్క్ దగ్గర మాకు హామీ ఇవ్వడం జరిగింది. మరి మేము వచ్చిన నెల రోజుల్లోపే మీకు రెగ్యులైజ్ చేస్తాము, మీ సమస్యలు మా దృష్టిలో ఉన్నాయి, మీకు అందరికి న్యాయం చేస్తామని చెప్పి మాకు సీఎం గారు హామీ ఇచ్చారు. మరి మేము రూల్ అండ్ రిజర్వేషన్ మేము అన్ని అర్హతలు కలిగి ఉన్నాం sir. District committee chairman collector గారు, కరీంనగర్ DO ద్వారా మేము సెలెక్ట్ కాబడినాం. మాకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ రెగ్యులైజేషన్ అవకాశం ఉన్నప్పటికీ ఏదో దాటవేసిన ధోరణిలో బడ్జెట్ ప్రాబ్లం ఉందని చెప్పి మమ్మల్ని దాటవేస్తున్నారు సార్. మేము ఎక్కడో బయటి వాళ్ళకి ఏం సేవ చేస్తలేం సార్. మేము తెలంగాణ బిడ్డలమే, తెలంగాణలోనే ఉంటున్నాం, తెలంగాణ మన విద్యార్థులకే సేవ చేస్తున్నాము. మరి అందరితో పాటు అన్నిటికీ బడ్జెట్ కేటాయిస్తున్నారు కదా, మాకు బడ్జెట్ కేటాయించిన అవసరం ఉందా లేదా సార్? దయచేసి మీరు మమ్మల్ని మా బాధ ఆవేదన అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని మమ్మల్ని అందరూ రెగ్యులైజ్ చేయాలి. ఎందుకంటే మేము గత 20 ఏళ్ళుగా చేస్తూ ఉన్నాము. మా వాళ్ళు చాలా చాలా వేతనాలతో పనిచేస్తాము, వెట్టి చాకరీ చేస్తూ ఉన్నాం సార్. ఎందుకంటే మేమేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు, మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోమని చెప్పి మేము ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి మీరు ఇప్పటికైనా స్పందించకపోతే మేము ఏంటంటే మేము సామరస్యంగా ఎక్కడ కూడా వ్యతిరేకత లేకుండా గవర్నమెంట్ పాజిటివ్గా చేస్తూ మరి మా యొక్క సమస్యలను సాల్వ్ చేస్తారు, పాజిటివ్గానే ఉన్నారనే ఉద్దేశంతో మేము నిదానం చేస్తూ ఉన్నాం సార్.
సార్ నమస్తే సార్. సీఎం సార్ గారికి వినతి, 28 రోజులు అవుతుంది సార్. మేము ఇవాళకి సమ్మె చేస్తూ మేము ఏం లేదు సార్, 28 రోజులు అవుతుంది కనుక మేము వినతి పత్రము సీఎం సార్కి వేడుకుంటున్నాం సార్. వినతి పత్రం ఇస్తూ పే స్కేల్ ఇవ్వాలని చెప్పేసి ఇదే సార్ మేము వేడుకుంటున్నాము.
నా పేరు మాధవి, కేజీబీవీ నవాబ్పేట్ స్పెషల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. దాదాపు 28 రోజుల నుంచి మేము ఇక్కడ సమ్మె చేస్తున్నాము. అయితే మా ముఖ్యమైన డిమాండ్స్ ఏంటంటే సార్, అందరినీ ఎస్ఎస్ఏ కుటుంబ సభ్యులు అందరినీ రెగ్యులరైజ్ చేయాలి. అది కాని సమక్షంలో పే స్కేల్ అమలు చేయాలి. ఈ రెండు మెయిన్ డిమాండ్స్ని మేము అడుగుతున్నాం సార్ గవర్నమెంట్ని. సీఎం సార్, ఇప్పటికైనా మీరు స్పందించి మా న్యాయమైన డిమాండ్లను అమలు చేస్తారని కోరుకుంటున్నాం.